తల్లి మాటను తలదాల్చిన తనయుడు. వెయ్యేళ్ల కిందటి సంఘటన ఇది. ఆఫ్ఘనిస్తాన్లోని ఒక కుగ్రామం. పశువుల కాపరి అయిన ఒక కుర్రాడు గోధూళి వేళ గోవుల్ని పల్లెకు తోలుకెళుతున్న సందర్భం. హఠాత్తుగా మందలోని గోవు మాటలు వినిపించాయి. పచ్చిక బయళ్లలో పశువులను మేపుతూ ఏం చేస్తున్నావిక్కడ? భగవంతుడు నిన్ను సృష్టించింది ఇందుకు కాదు అంది ఆవు. ఒక్కసారిగా ఆ బాలుడు భయంతో ఇంటికి పరుగెత్తి ఏం చేయాలో తెలియక ఇంటి పైకెక్కేశాడు. అప్పుడతడికి దూరంగా హజ్ యాత్ర ముగించుకొని అరాఫర్ పర్వత శ్రేణుల నుండి తిరిగి వస్తున్న యాత్రికుల బృందం కనిపించింది. ఏదో స్ఫురించినట్లుగా ఆ బాలుడు తల్లి వద్దకు పరిగెత్తుకొని వెళ్ళాడు. నేను పశువులు కాయను, బాగ్దాద్ వెళ్ళి చదువుకుంటాను అని మనస్సులోని మాటను బయటపెట్టాడు. ఇది దైవాజ్ఞగా భావించిన ఆ మాతృమూర్తి బాలుణ్ణి బాగ్దాద్ పంపడానికి సిద్ధమైంది. నలభై బంగారు నాణేల్ని అతడి కోటు లోపల భద్రంగా గుట్టిపెట్టింది. కన్న కొడుకుకు కడసారి వీడ్కోలు చెబుతూ, బాబూ, ఈ క్షణాన నీపై నాకున్న మమకారాన్ని ఆ భగవంతుడి కోసం నాలోనే అణుచుకుంటున్నాను. ఆ విధాత తుది తీర్పునిచ్చేదాకా తిరిగి మనం ఒకరినొకరం చూసుకోగలగడం అసాధ్యం. కానీ ఈ అమ్మ చెప్పే ఒక్క మాట మాత్రం ఎప్పుడూ మర్చిపోవద్దు. ఎప్పుడూ నీలో సత్యమే స్ఫురించాలి, సత్యమే మాట్లాడాలి. నీ జీవితం సంకట స్థితిలో పడినా సరే సత్యమనే మార్గంలోనే పయనించాలి అని ఆ తల్లి చెప్పింది. అలా ఆ తల్లి ఆశీస్సులతో ఆ బాలుడు యాత్రికుల బృందంతో బాగ్దాద్ దారి పట్టాడు. ఆ బృందం కనుమల గుండా సాగిపోతూ ఉండగా కొందరు దోపిడీ దొంగలు గుర్రాల మీద వారిని చుట్టుముట్టి కొల్లగొట్టడం మొదలుపెట్టారు. మొదట్లో దొంగలు ఆ బాలుడిపై దృష్టి పెట్టలేదు. చివరకు ఒక దొంగ, ఏయ్, నీ దగ్గర డబ్బు దస్కం ఉందా? అది కూడా ఇచ్చెయ్యి అంటూ ఆ బాలుడిని బెదిరించాడు. ఆ బాలుడు ఎంతో నిబ్బరంగా, మా అమ్మ నా కోటు లోపల కుట్టిపెట్టిన నలభై బంగారు నాణేలున్నాయి, తీసుకోండి అన్నాడు. ఆ బాలుడు తమతో పరిహాసం ఆడుతున్నాడనుకుని దొంగలు వెళ్ళిపోయారు. అప్పుడు మరొక దొంగ అటుగా వచ్చి అదేవిధంగా బాలుడిని ప్రశ్నించాడు. ఆ బాలుడు అతనికి అదే సమాధానం చెప్పాడు. ఆ దొంగ కూడా ఆ బాలుడు చెప్పే మాటలు పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు. చివరకు దొంగలంతా కలిసి ఆ బాలుణ్ణి తమ ముఠా నాయకుడి దగ్గరకు తీసుకెళ్లి, ఈ బాలుడు బిచ్చగాడిలా కనబడుతున్నాడు, కానీ తన దగ్గర నలభై బంగారు నాణేలున్నాయని చెప్పుకుంటున్నాడు అంటూ ముందుకు తోశారు. ఆ ముఠా నాయకుడు మరోసారి అదే ప్రశ్న వేశాడు. ఆ బాలుడి సమాధానంలో మార్పు లేదు. అప్పుడు ఆ నాయకుడు ఆ పిల్లవాడి కోటును కత్తిరించి చూశాడు. బాలుడు చెప్పినట్లే నలభై బంగారు నాణేలు ఉన్నాయి. దాంతో ఒక్కసారిగా ఆ దొంగల నాయకుడు, ఇతర దొంగలు నిశ్చేష్టులయ్యారు. అన్ని నాణేలు దగ్గర పెట్టుకుని ఆ రహస్యాన్ని ఎందుకు చెప్పావని దొంగల నాయకుడు ప్రశ్నించాడు. అప్పుడు ఆ బాలుడు ఎంతో నిర్మలంగా, ప్రాణం పోయినా సరే నిజమే చెబుతానని మా అమ్మకు మాట ఇచ్చాను. కేవలం ఈ నలభై బంగారు నాణాల కోసం మా అమ్మకిచ్చిన మాట తప్పడం నాకిష్టం లేదు. అందుకనే నిజం చెప్పాను అన్నాడు. ఆ మాటలు వింటూనే ఆ దొంగలు ఏడవటం మొదలుపెట్టారు.
నువ్వెంత మంచివాడివి, మీ అమ్మ ఎంత మహోన్నతురాలు, నువ్వు మీ అమ్మ మాటకు కట్టుబడ్డావు. కానీ మేము మా తల్లిదండ్రుల మాటల్ని ఉల్లంఘిస్తూ వస్తున్నాం, దుష్టులుగా ప్రవర్తిస్తూ ఉన్నాం. ఇంతవరకు మేము సాగించిన అకృత్యాలకు పశ్చాత్తాపపడుతున్నాం. ఇక నుంచి నీవే మా నాయకుడివి అంటూ ఆ బాలుడి పాదాలపై పడిపోయారు. సచ్చీలురిగా మారిపోయారు. కఠిన హృదయాలను కరిగించే సత్యసంధత తొణికిసలాడిన ఆ బాలుడు తదనంతర కాలంలో సాధువుగా ఎందరో శిష్యులను తీర్చిదిద్దాడు. అతనే షేక్ అబ్దుల్ ఖాదర్ అల్ జిలానీ అనే మహనీయ సాధువు. అలా అతన్ని మహాత్ముణ్ణి చేసిన ఆ తల్లిని, తల్లి మాటను జవదాటని ఆ తనయుణ్ణి యావత్ లోకం చిరకాలం స్మరిస్తూ ఉంటుంది.